जॉइनिंग कर रहा है। जॉइनिंग।
के बच्चे हम बुला ले।
जा रे जमील।
दूसरे कौन बुला ले?
अब खोड़को तू, हाँ, खोड़को, ये नामा बोल को, थोड़ा तू वहीं छोड़ो। उधर साइड खोड़ो। शाकिर, उधर साइड खोड़ो तू। हूँ, खोड़को बुला। कौन कौन के हूँ से आंदे, उधर से बुला, हूँ भेजता जा।
नामा बोल रहा।
नामा बोल को मिलाओ भैया।
जमील। जमील। आ जाओ भाई, आ जाओ भाई, आ जाओ।
आजकल भी खड़ा निकालना, फोटो डालेंगे।
వీడు మన షాకీర్ అన్న కొడుకున్నా?
वाह, सही जान ले यार।
आजा बा, आजा बा। मिला लेता, हाथ में मिला ले, घोड़ो, घोड़ो, तो घोड़ो, घोड़ो, तो घोड़ो। शाकिर, मिलाता जा, अन्ना को मिलाता जा।
బాగున్నా సార్, అంతా మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
अन्ना को मिला, तू मिला। क्या? आओ दादा, हम करते हो दादा, क्या हजरत खैरियत हो? आओ, हम करते हो। हम घोड़ो, हम घोड़ो। ले, हम घोड़ो, एक फोटो ले, फोटो ले। हाँ, फोटो ले, फोटो ले। आजा, हूँ आजा बा, हम घोड़ो बा। आ जाओ फाजिल भाई, शाकिर के घर के ना, जल्दी आओ।
आओ, आओ, आओ।
हेलो फाजिल भाई, जल्दी आओ, शाकिर के घर के जल्दी आओ।
అందరూ ఉండి గ్రూప్ ఫోటో తీసుకున్నాం. ఫస్ట్ ఓటా?
इधर आ रे, अरफात। इधर आ, माँ, कहाँ था?
आ जाओ, आ जाओ।
हाँ, लबकाई।
ఇది కూడా ఫస్ట్ ఓటా?
इधर आ रे।
जल्दी आ, जल्दी आ, हाँ, जल्दी आ।
क्या बेटा, महल्ले में सुबह बोल को कराना, सुबह बोल को वोट डालना।
अरे सुहेल, सुहेल ला।
First voter.
First voter sir. భలే వాళ్ళు ఓటు డాలరా? ఉందా? చెక్ చేసుకున్నారా? అందరూ
వసీం, పిల్లలంతా సైడ్ వచ్చేయండి, పిల్లలంతా, చిన్న పిల్లలంతా. కొంచెం వెనక్కి జరగండి భాయ్. వీడియో నాది. ఓకే, రెడీనా? ఇక్కడ చూడండి. నా వీడియో ఎప్పుడో దించేసేయండి.
మార్పు రావాలి.
नहीं, अभी तक होगा वीडियो।
అందరూ ఈసారి గట్టిగా సపోర్ట్ చేయాలి. తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. 31వ డివిజన్ షాకీరు, అదేవిధంగా వాళ్ళ బంధువులు, వాళ్ళ ఫ్రెండ్స్, యువకులంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఒక ప్రాధాన్య పోస్టులో ఉండి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళంతా పార్టీలో చేరుతున్నారని స్వాగతం చేస్తున్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు ఫరూక్ గారు, మిత్రులు అఫ్సర్ ఖాన్ గారు, జిలానీ బాషా గారు, డివిజన్ సంబంధించి నాయబ్ గారు, వాళ్ళందరి సమక్షంలో పార్టీలో చేరారు. చాలా సంతోషం. యువతంతా కూడా my first vote is to CBN అనే నినాదాన్ని ప్రతి ఒక్కరు కూడా టేకప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలిపిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం, జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీలో యువత ముఖ్యంగా నిరాశతో, నిస్పృహతో, ఆవేదనతో, ఆక్రోశంతో ఈ ప్రభుత్వం నమ్ముకొని ఓటేసిన యువతంతా కూడా ఈరోజు బాధపడుతూ ఉంది, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీలో యువతంతా కూడా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారా అని ఎదురు చూస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు కడప నగరంలో 31వ డివిజన్లో షాకీర్, అదేవిధంగా వారి యువత, చాలామంది యువకులంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం.